కొత్త రేషన్ కార్డు కావాలంటే ఆ పత్రాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అయోమయంలో అర్జీదారులు. Income certificate for ration cards. కొత్త రేషన్ కార్డులకు కొత్త మెలిక పెడుతున్న పంచాయతీ కార్యదర్శులు, మీసేవ కేంద్రాలు, తహసీల్దార్ కార్యాలయాలకు పరుగులు పెడుతున్న ప్రజలు. Income certificate for ration cards survey. కొత్త రేషన్ కార్డు సర్వే గందరగోళానికి దారితీస్తుంది. సర్వే సందర్భంగా కొన్ని మండలాలలో పంచాయతీ కార్యదర్శులు ఆదాయ ధృవపత్రాలు, ఇన్కమ్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. మరికొన్ని చోట్ల ఆదాయ ధృవపత్రం కోసం నోటరీ కూడా అడుగుతున్నారు. దీంతో అర్జీదారులు అయోమయానికి గుర గురవుతున్నారు. తమ వద్ద ప్రస్తుత ఆదాయ ధృవపత్రాలు లేవని దరఖాస్తుదారులు చెబితే ఖచ్చితంగా కావాల్సిందేనని కార్యదర్శులు పేర్కొంటున్నారు. దీంతో అర్జీదారులు మీసేవ కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. ఈ ధృవపత్రాలు రావడానికి నిబంధన ప్రకారం వారం నుంచి పదిహేను రోజుల వ్యవధి ఉంటుంది. రేషన్ కార్డుల సర్వేకు నేటి వరకు మాత్రమే సమయం ఉండడంతో అర్జీదారులు ఆందోళన చెందుతున్నారు. రేషన్ కార్డుల సర్వేను ప్రభుత్వం ఈ నెల పదహారు నుంచి ఇరవై తేదీ వరకు పూర్తి చేయమని ఆదేశించింది. అర్జీదారుల ఇంటికి వెళ్లి వారి వివరాలు సేకరించాలని తెలిపింది. లబ్ధిదారుల ఎంపికలో వార్షిక ఆదాయం నిబంధనలు కూడా పేర్కొంది. పట్టణ ప్రాంతాలలో నివసించే వారికి ఏడాదికి రెండు లక్షలు, గ్రామీణ ప్రాంతాల వారికి లక్ష యాభై వేలు వార్షిక ఆదాయం ఉండాలని తెలిపింది. దీంతో పంచాయతీ కార్యదర్శులు వార్షిక ఆదాయాన్ని తామెలా నిర్ధారిస్తామంటూ ఆదాయ ధృవపత్రాలు తీసుకురమ్మని అంటున్నారు.
విజయశీలుడా, నా ప్రాణ ప్రియుడా.